ఆయన ఈటెల రాజేందర్ గారు రేవంత్ రెడ్డి ఆ ఊరు నుంచి వచ్చి ఈడ గెలిచిండు కాబట్టి ఈయన కూడా ఈ ఊరు నుంచి వచ్చి ఈడ గెలవాలని వచ్చిండంట. ఏంటికేయాలి ఓటు? ఈయన మేడ్చల్లోనే ఉంటున్నావు కదా 10 ఏళ్ళ నుంచి, అవునా? ఈటెల రాజేందర్కి పక్కనే కదా ఇల్లు. ఎప్పుడైనా మన దగ్గరకు వచ్చి ఇక్కడ దిక్కా ఈయనే కదా ఫామ్ హౌస్. ఫామ్ హౌస్ కట్టుకున్నాడు కానీ ఎన్నడన్నా మన దగ్గరకు వచ్చిండా? మరి ఎన్నడు రాంది ఇవాళ ఓటాడుగా నీకు ఎట్లా వస్తాడా మన దగ్గర? 10 ఏళ్ళు మంత్రిగా ఉన్నాడు, ఎప్పుడైనా మన దిక్కు చూసిండా? పెన్షన్ ఇచ్చిండా? ఇల్లు ఇచ్చిండా? ఉద్యోగం ఇచ్చిండా? ఉపాధి కల్పించిండా? పోనీ ఎట్లున్నామని అడిగిండా? మన పెళ్లికి వచ్చిండా? మన సావుకు వచ్చిండా? మంచిగున్నామని మనల్ని ఎప్పుడైనా వల్కరించిండా? మరి ఏం అడగనోడు ఇవాళ సిగ్గు లేకుండా ఓటు ఎట్లా అడుగుతాడే మన దగ్గర? ఎట్లా అడుగుతాడు చెప్పురి. కాబట్టి మిత్రులారా, ఆయన అనుకున్నట్టున్నాడు పాలమూరు నుంచి వచ్చిన రేవంత్ రెడ్డిని గెలవనే లేదా, ఆయనను గెలిపించారు కదా, ఇవాళ నన్ను కూడా గెలిపిస్తారేమని. ఆయనలో నేను ప్రతిపక్షాల నుండి ప్రజలతో కొట్లాను కాబట్టి గెలిపించారు. 10 ఏళ్ళు నువ్వు కేసీఆర్తోనే అధికారంలోనే ఉంటాయి, 2 ఏళ్ల నుంచి మోడీతోనే అధికారంలోనే ఉంటాయి. బీజేపీ నుంచి నిధులు తెస్తా అని చెప్పిండు ఆయన హుజూరాబాద్. ఒకవేళ నిధులే తెచ్చుంటే హుజూరాబాద్లో ఎందుకు ఓడగొడుతుండ్రి ఈటల రాజేందర్ గారు నిన్ను? ఇవాళ హుజూరాబాద్లో ఓడగొడితే ఈడికొచ్చి గెలుస్తా నువ్వు ఎట్లా అనుకుంటున్నావు? అందుకే మిత్రులారా, ఇవాళ మంచి ఆలోచన చేయండి. పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. ఏ విధంగా అయితే రాష్ట్రంలో ప్రజలు మనల్ని ఆశీర్వదించి ప్రభుత్వాన్ని ఇచ్చిండ్రో, రేపు ఈ ప్రాంతంలో మనకి ఎమ్మెల్యేలు లేరు, రేపు ఎంపీలు కూడా లేకపోతే ఏదైనా అభివృద్ధి చేయాలన్నా, మీకు నిధులు ఇవ్వాలన్నా, మీ ప్రాంతానికి IT కంపెనీలను తేవాలన్నా ఇక్కడ మన వాళ్ళు ఉండాలి, మట్టికి పోయినా ఇంటోడు ఉండాలి. అంటే ఈ ప్రాంతంలో పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఆయల్ల 2019లో ఎట్లయితే కష్టపడ్డారో, కొట్లాడినరో, మీరే కట్టబట్టుకొని నిలబడి ఈ మల్కాజ్గిరి పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. అప్పుడే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే నమ్మిన మనిషి మనోడై ఉండి మన ఇంటి మనిషి ఉంటే నాకు కూడా అల్కగా అవుతుంది, కాగితాలు తీసుకొస్తే ఆ పనులు చేయడం సులువైతుంది. అవసరమైతే ఢిల్లీలో మన ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే మన ప్రాంతానికి నిధులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ జంగయ్య గారు అన్నట్టు మెట్రో మేడ్చల్కు రావాలంటే ఈడ పార్లమెంటు మనం గెలవాలి. ఇవాళ ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగాలంటే, ఈ ప్రాంతానికి IT కంపెనీలు రావాలంటే మల్కాజ్గిరిలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ గెలవాలి. మీకు అండగా ఉండడానికి మైనంపల్లి హనుమంతరావు ఉన్నాడు, సుధీర్ రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ హరివర్ధన్ రెడ్డి ఉన్నాడు, జంగయ్య యాదవ్ ఉన్నాడు. అన్నిటికంటే నేనున్నా మీ సోదరుని మీకు అండగా.
ఎవ్వరికి భయపడాల్సిన పని లేదు. అపోజిషన్లు ఉన్నప్పుడే మన వాళ్ళు భయపడలే. ఇవాళ మనదే అధికారం ఉంది. మనతోని ఎవడన్నా పెట్టుకున్నాడంటే చింతపండు అవుతుందని నేను చెప్తున్నా. అందుకే మిత్రులారా, ఆలస్యం అయింది, మీరందరూ ఇంటికి పోవాలి, దూరం దూరం నుంచి వచ్చారు. 6కో 5కో రావాల్సింది ఇవాళ 8, 8:30 అవుతున్నట్టుంది. ఇంతసేపు ఓపికగా ఉండి కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ఆశీర్వాదానికి మీరు వచ్చిండ్రు. 4-5 రోజుల్లో 13 తారీఖు 14 తారీఖు లోపల మన మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థిని అధిష్టానం సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు ప్రకటిస్తారు. మళ్ళా పెద్ద బహిరంగ సభ పెట్టుకొని ఎన్నికల నగారం మోగిద్దాం. ఇవాళ మీరందరూ వచ్చి ఆశీర్వదించినందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న మిత్రులారా.